బాగానే పొద్దున్న ఆరున్నరకు వస్తాను నేను. ఈరోజు
Hi friends, welcome back to Thirumal vlogs. ఈ వ్లాగ్లో నేను రాచకొండ గుట్టలో ఉన్నటువంటి పాత శివాలయం, కచేరీ మండపం, భూపతి గుడి, అలాగే లక్ష్మీనరసింహ స్వామి దేవాలయం దగ్గరికి అయితే వచ్చిన. దాదాపుగా వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వెలమరాజులు పరిపాలించినటువంటి పద్మనాయక వంశస్థులకు చెందిన రేచర్ల రుద్రనాయకులు పరిపాలించినటువంటి ఈ రాచకొండ పట్టణాన్ని ఎన్నో దేవాలయాలు ఈ రాచకొండ గుట్టలో ఉన్నాయన్నమాట. దాదాపుగా శిథిలావస్థితిలో ఉన్నటువంటి టెంపుల్స్ కూడా ఈ రాచకొండ గుట్టలో ఉన్నటువంటి ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనమైతే ఈ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఆ లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి సంబంధించిన చరిత్ర ఏంది, అసలుకు ఈ లక్ష్మీనరసింహస్వామి యొక్క పూర్వ వైభవం ఎలా ఉండేది అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఈ రోడ్డు నుంచి దాదాపుగా హండ్రెడ్ మీటర్ లోపలికి ఉంటుంది, హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మన టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడైతే ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది అనమాట, పెద్దగా దూరం ఏముండదు. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా subscribe and like and share తప్పకుండా చేయండి. అలాగే వీడియోను పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ కాకుండా వీడియోను పూర్తిగా ఎండ్ వరకు చూడండి. టెంపుల్ దగ్గరకైతే వచ్చిన ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్లో ఈ విగ్రహం కనబడుతుంది, కాలభైరవుని విగ్రహం అన్నమాట. కాలభైరవుని విగ్రహం వెనకాల మనకు క్షేత్రపాలకుడు హనుమంతుని యొక్క విగ్రహం ఉంటుంది. ఇది టెంపుల్ అన్నమాట. ఇప్పుడు మనం టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాం. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది, అలాగే చాలా ప్రశాంతంగా నిర్మానుష్యంగా ఉంటుంది అనమాట. ఈ చెట్టు నీడన ఈ దేవాలయం ఉండడం చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం అయితే ఆ టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. ఈ కనిపిస్తున్నటువంటి టెంపుల్ దాదాపుగా రెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడ్డ దేవాలయం అనమాట. ఇది పదమూడవ శతాబ్దానికి చెందిన దేవాలయము. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్తున్నాము. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఆ ద్వారాలకు ఎడమవైపు కుడివైపున గరుడుమంతుడు అలాగే హనుమంతుడు విగ్రహాలు ఉంటాయి. ఇది దాదాపుగా అప్పుడు చెక్కిన శిల్పాలే అన్నమాట. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. ఇదన్నమాట రెండు వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ విగ్రహం అన్నమాట. అయితే ఈ దేవాలయం దేవాలయము దాదాపుగా రెండు వందల సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా అలాగే ఉందన్నమాట. అంటే కొన్ని సందర్భాలలో ఈ దేవాలయము శిథిలావస్థకి వచ్చిన శిథిలావస్థకు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కొన్ని దాతల ముందుకు వచ్చి ఆ గుడిని కొంచెం మరమ్మతులు చేయించడం జరిగిందనమాట.
రెండు వందల సంవత్సరాల క్రితం రాచకొండ రాజ్యాన్ని పరిపాలించినటువంటి సింగభూపాలుడంట. అతనికి ఈ దేవుళ్ళపై చాలా మక్కువ ఎక్కువ ఉండేదంట. ఈయన రాచకొండ రాజ్యంలో అన్ని సకల దేవతలు ప్రతిష్ఠించాలని కంకణం కట్టుకొని ప్రతి ఒక్క దేవతను ఈ రాచకొండ పట్టణంలో ఆ ప్రతిష్ఠించినమాట. అలా ప్రతిష్ఠించిన దానిలో అలా ప్రతిష్ఠించిన దానిలో ఈ విగ్రహం కూడా ఒకటనమాట. అంటే పదమూడవ శతాబ్దానికి చెందిన ఈ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే రీసెంట్గా ప్రతిష్ఠించారేమో అని అంత ఆకర్షణీయంగా ఆ విగ్రహం ఉందన్నమాట. పదమూడవ శతాబ్దానికి చెందిన ఈ విగ్రహాన్ని చూస్తే నాకైతే నిజంగా లక్ష్మీ నరసింహస్వామి అక్కడ కూర్చున్నాడా అనిపించింది నాకు. అంత అద్భుతం అనిపించింది. నిజంగా ప్రత్యక్షమై మనకు దర్శనం ఇచ్చాడా అని అలా నిజంగా ప్రత్యక్షమై మనకు దర్శనం ఇచ్చాడా అని అనిపిస్తుంది అనమాట. అక్కడ కూర్చొని మన మనసులో మన కోరికలు మొక్కుకొని ఆ స్వామివారిని దర్శించుకోగానే మనకు చాలా పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది అనమాట. దాదాపు పదమూడవ శతాబ్దానికి చెందిన ఈ విగ్రహం చాలా పవర్ఫుల్ విగ్రహం అని ఇక్కడ పంతులు గారు కూడా చెప్పాడనమాట. పదమూడవ శతాబ్దానికి చెందిన లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయం యొక్క చరిత్ర ఏందనేది ఇప్పుడు మనకు ఆ పంతులు గారు మనకు చెప్తాడు ఇప్పుడు.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖాం నారసింహం భీషణం భద్రం ముచ్చూర్ముచ్చు నమోమ్యాం. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. పూర్వము క్రీస్తు పదమూడవ శతాబ్దంలో ఇరవై ఆరుల రేచర్ల సింగభూపాల అనే రాజు ఇక్కడ ఈ రాచకొండ ప్రాంతాన్ని పరిపాలన చేయడం జరిగింది. ఆ రోజుల్లో ఆ రాజుగారు ఈ ప్రాంతంలో సకల దేవతల గుళ్ళు నిర్మాణం నిర్మించడం జరిగింది. అందులో ఇక్కడ అందులో ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడిని కూడా నిర్మాణం జరిగింది. ఈ లక్ష్మీ నరసింహస్వామి పేరు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ఆ రేచర్ల సింగభూపాలుడైన రాజు వాళ్ళు ఈ ప్రాంతాన్ని, రాచకొండ ప్రాంతాన్ని నూట యాభై రెండు సంవత్సరాలు రాజ్యం వేయడం జరిగింది. ఈ ప్రాంతంలో అనేకమైన సకల దేవతల గుళ్ళు నిర్మాణాలు, సకల దేవతల దర్శనాలు ఇక్కడ ఆ దర్శనం చేసుకున్నందుకని ఆ స్వామివారు, ఆ రాజుగారు ఇక్కడ ప్రతిష్టాపన చేసిండు. కానీ ఈ ఆ క్రీస్తు పద్నాలుగో శతాబ్దం ఇరవై ఆరుకు ఇరవై ఏడు సంవత్సరంలో ఇది రాచకొండ పతనం జరిగింది. ఆ తర్వాత మన మొఘల్ చక్రవర్తులు వాళ్ళు, ఈ రాజ్యం నవాబులు, ఆ చక్రవర్తులు వాళ్ళు పరిపాలన జరిగింది. ఆ పరిపాలనలో మన రాచకొండ ధ్వంసం చేసిర్రు. ఆ నుంచి ఇక్కడ అంత గుప్త నిధులు కానీ తోవడం ఇదంతా ఈ గుళ్ళని మొత్తం దుర్వినియోగం చేసడం జరిగింది.
ఈ లక్ష్మీనరసింహస్వామి గుడిని కూడా ఇప్పుడు ఈయన స్వామివారి పూజలు అందుకుంటుందంటే ఒక రెడ్డి గారు, అరవింద్ రెడ్డి అనే రెడ్డి, ఆ రెడ్డి ఇక్కడ వచ్చి స్వామివారి గుడిని మన పునర్నిర్మాణం చేసి స్వామివారిని ప్రతిష్టాపన మార్గశిర మాసం, కార్తీక మార్గశిర మాసం స్వాతి నక్షత్రం రోజు ఈ స్వామివారిని ప్రతిష్టాపన చేసి అక్కడ హోమాలు యజ్ఞాలు చేపించి, అదేవిధంగా ఆనవాదిగా మార్గశిర మాసం కార్తీక మాసంలో ఈ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్వామివారికి ఏకాదశి ఏకాదశికి అభిషేకాలు, ఇక్కడ స్వామివారికి స్వాతి నక్షత్రం రోజు హోమాలు జరుగుతూ ఉంటాయి. భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. అలా కోరికలు కోరుకొని స్వామివారి అలా అనుగ్రహానికి ప్రాప్తులు అవుతూ ఉంటారు. కాబట్టి స్వామివారి అందరికీ భక్తులను అనుగ్రహించుకుంటూ ఈ విధంగా నడిచి.
అయితే ఈ టెంపుల్ చుట్టూ ఎలా నిర్మించబడింది, అప్పుడు పురాతన టెంపుల్ కాబట్టి పదమూడవ శతాబ్దానికి చెందిన టెంపుల్ కాబట్టి ఎలా ఉంది ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. వెనక వెనక సైడ్ నుంచి ఎలా నిర్మించడం జరిగింది అనేది నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను. అయితే రాచకొండ చరిత్రలో భాగంగా రాచకొండ రాజ్యాన్ని ఏలినటువంటి సింగభూపాలుడు అలాగే అతని తమ్ముడైనటువంటి సింగమనాయుడు మధ్య చిన్న మనస్పర్ధ రావడం వల్ల అయితే సింగభూపాలుని సింగమనాయుడు విషప్రయోగం చేసి చంపారని చరిత్రలో ఉందన్నమాట. అలాగే రాచకొండ పట్టణం ఎలా ధ్వంసమైంది అనేది మనం చూస్తే సింగమనాయుడు చాలా మూర్ఖుడు అనమాట. అప్పుడున్నటువంటి మహమ్మదీలతోని చేతులు కలిపి మన హిందూ దేవాలపై దా దాడి చేయడానికి హిందూ ముస్లింలకు సహకరించాడని చరిత్ర ఉందన్నమాట. అయితే రాచకొండ పట్టణం అంతం కావడానికి కారణం ఏంటంటే అప్పుడున్నటువంటి చాకలి కులానికి చెందినటువంటి ఒక స్త్రీ శపించడం వల్ల సింగమనాయుడు చేసినటువంటి అరాచకాలకు ఆ చాకలి స్త్రీ శపించడం వల్ల ఈ రాచకొండ పట్టణం ధ్వంసమైందని చరిత్రలో ఉందన్నమాట. అయితే ఇప్పుడు మన దేవాలయం వెనక సైడ్ నుంచి వచ్చాం. వెనక సైడ్ కింద బొమ్మలు కనబడతాయి. ఈ బొమ్మలు ఏంటంటే కామశాస్త్రంలో ఉన్నటువంటి మానవుని యొక్క జన్మ ఏ విధంగా జరిగిందని ఆ బొమ్మల ద్వారా మనకు ఆ కాలంలోనే చూపించడం జరిగిందనమాట. ఆ బొమ్మల రూపంలో మనకు మనిషి యొక్క జీవితం ఏంది, ఎలా పుట్టుక ఎలా, మరణం ఎలా అనేది ఆనాటి కళాకారులు చెక్కినటువంటి ప్రతిమల ఆధారంగా మనం మానవుని యొక్క పుట్టుక ఎలా జరుగుతుంది అనేది పూర్తిగా వివరించారనమాట. ఇలా రాచకొండ గుట్టల మధ్య లక్ష్మీనరసింహస్వామి యొక్క దేవాలయము మనందరినీ అబ్బురపరుస్తుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన మనసులో ఉన్నటువంటి కోరికలను మొక్కి స్వామి మన మనసులో ఉన్న కోరికలను మొక్కి స్వామివారికి విన్నవించుకొని ప్రశాంతంగా ఇక్కడ కొద్దిసేపు గడపచ్చు అనమాట. ఇదనమాట పదమూడవ శతాబ్దానికి చెందిన రాచకొండ రాజ్యంలో సింగభూపాలుడు అనే రాజు నిర్మించినటువంటి దేవాలయాల్లో అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయ చరిత్ర అన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.